అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seedha mucchata. ఎట్లున్నారోల్లా అందరూ మంచిగున్నారా? నేనైతే మస్తు దిల్ ఖుషున్నానుల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం అని తెలుసు కదా. 100 మంది అర్హులకు పథకాలు రాకుంటే ఊకుంటారు కానీ ఒక్క అనర్హుడికి పథకాలు రాకుంటే మాత్రం అస్సలు రైసరు. అట్లుంటది మరి ఇందిరమ్మ ప్రజాపాలన అంటే. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇక్కడ అనర్హులకే పథకాలు అందరికంటే ముందొస్తాయి. కాదని అర్హులకు పథకాలు అందిస్తే అలా తల 1000 వక్కలైతది అనే శాపం ఉన్నదో ఏందో, ఎప్పుడు అంచనాలు తప్పనే తప్పలేదు కాంగ్రెస్ వాళ్ళ పాలన. ఇక ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం కింద లబ్ధిదారులుగా గవర్నమెంట్ టీచర్లను, బడికి పోయే పిల్లగాళ్ళను ఎంపిక చేసి పథకాల లబ్ధిదారులుగా ప్రకటించిండ్రు. ఎంత విశాల హృదయం ఉంటే పథకాల లబ్ధిదారులకు అన్యాయం అయినా సరే అనర్హులకే పథకాలు అందాలని తపన పడతారు చెప్పుండ్రి. ఇసొంటి గనులను ఎన్నుకున్నందుకు మనమంతా గర్వంగా ఫీలు కావాలి. మొన్ననేమో మా చుట్టపోళ్ళ ఊర్లకు మా సొంతూర్లకే పథకాలు ఇచ్చుకుంటామని కాంగ్రెస్ ఎమ్మెల్యేనే అనుకొచ్చిండు. ఇక సీఎం పోయి సొంతూరుకే పథకాలు ఇచ్చుకుంటాడు. ఊళ్ళల్లోనేమో కాంగ్రెస్ బుడ్డ లీడర్లు అధికారులు కుమ్మక్కై ఎవరు మనోళ్ళు ఎవరు మందోళ్ళని లిస్టు తయారు చేసుకొని లబ్ధిదారులను ఎంపిక చేస్తారు. పెట్టేటోడు ఉంటే సచ్చినోడు లేచొస్తాడన్నట్టు చచ్చిపోయిన వాళ్ళ పేర్లను కూడా అర్హులుగా చేపించి పథకాలు కొట్టేస్తారు. మహిబాద్ జిల్లాల గదే అయింది. మహిబాద్ రూరల్ మండలం జంగిలికొండ కాడ 12 ఏళ్ల క్రితం జీవిడిచిన వాళ్ళ పేర్లు కూడా ఉండే వరకు ఇదేం లబ్ధిదారుల ఎంపికని ఊరోళ్ళంతా వాకయ్యిండ్రు. ఒకరు కాదు ఇద్దరు కాదు 8 మంది జీవిడిచిన వాళ్ళ పేర్లను లబ్ధిదారులుగా చేర్చిర్రంటే ఏ తీర్ల సర్వే చేసిండ్రో చూడుండ్రి. అటు మెదక్ జిల్లాల గవర్నమెంట్ టీచర్కు ఆత్మీయ భరోసా లబ్ధిదారుడని ఎంపిక చేసిండ్రు. ఇట్లా రాష్ట్రం అంతటా అవకతవకలే ఉన్నాయి. అందుకే కాంగ్రెస్ వాళ్ళను బండ బూతులు తిట్టి దుమ్మెత్తిపోతారు జనాలు. వీళ్ళు శుద్ధపూసలైతే జనం ఎందుకు తిడుతుండే చెప్పుండ్రి. దరిద్రుడు కలగంటే కలల కూడా వడగండ్ల వాన కురిసి బోడనెత్తి వలిగిందట. అగో కాంగ్రెస్ వాళ్ళ వ్యవహారం గట్లనే అయింది. ఆన్లైన్లో ఎవరి పాలన మంచిగుందని హెచ్చరికాల పోలు పెట్టిండ్రు. ఖతం పాలోవర్సు నడ్డి మీద తన్నినట్టు ఎట్లా జవాబిచ్చిర్రో చూడుండ్రి. కూలిచ్చి తన్నిచ్చుకున్నట్టు అయింది కదా కాంగ్రెస్ వాళ్లకు. ఆకాశం మీద ఉమ్మేస్తే తిరిగి ముఖం మీదనే పడుతుందని బాగా అర్థమైంది వాళ్లకు. హెచ్చరికానికి పోయి కాంగ్రెస్కు జనం బ్రహ్మరథం పడుతుందని వేకుదామనుకొని ఎవరి పాలన బాగుంది, ఫామ్ హౌస్ పాలననా ప్రజాపాలననా అని పోలు పెట్టిండ్రు. జనం మంచిగా కర్రు కాల్చి వాత పెట్టిండ్రు. 100కి 73% ఫామ్ హౌస్ పాలనే మంచిగుంది అనే వరకు kcr పాలనను టోల్ చేద్దామని ఉల్టా వాళ్లే ఉల్లైపోయిండ్రు. ఇక ఇజ్జత్ పోయే వరకు కాంగ్రెస్ కార్యకర్తలు అరే అడ్మిన్ పోల్ పోస్ట్ తీరా అని చెప్తే తీస్తేనేమో అందరి ముందు నవ్వుల పాలైతాం, పోల్ డిలీట్ చేయకుంటే పోల్ ఎందుకు పెట్టినామని కాంగ్రెస్ వాళ్ళే వేసుకుంటున్నారు. ఏం అలత అయిపోయింది అడ్మిన్ అనుకుంటా కామెంట్లల్లా కాల్చి వాతలు పెడతాండ్రు. ఇక ఈ లోపల బీఆర్ఎస్ వాళ్ళు ట్వీట్ను వైరల్ చేసి కాంగ్రెస్ వాళ్ళ పరువును మూసిలా కలుపుతాండ్రు. పాపం ఈ కష్టం పగోళ్ళకు కూడా రావద్దు. kcr ఫామ్ హౌజులున్నా ఏనాడు జనాలను రోడ్ల మీదకి రానియలే, పథకాల కోసం లొల్లి పంచాదులు పెట్టియలే, ఏదున్నా కడుపుల సల్లగదలకుండా పబ్లిక్ను గోస ఉచ్చుకోకుండా ఇచ్చిండు. ఈ తీర్ల పాలన చేసుడు మీకు శాతగాక బాయికాడ వ్యవసాయాన్ని కూడా ఎక్కిరిచ్చి ఏందో చేద్దామని అనుకుంటే మీరే ఇట్లా బొక్కబోర్ల పడితిరి.
ఏమిరా బాలరాజు, మీ వల్ల దేశానికి ఉపయోగం అనుకుంటా మస్తుగా సొట్లు పెడుతుర్రు నెటిజన్లు. అన్నా, పోలీసోళ్లకు రెవెన్యూ ఆఫీసర్లకు ఏమన్నా తెలివి ఉన్నదా? అధికార పార్టీ లీడర్లు కుదిరితే కప్పు కాఫీ తాగినట్టు సరదాగా కబ్జాలు చేసుకుంటారు. ఫ్రెండ్లీగా this land belongs to అధికార పార్టీ లీడర్ చెంచా అని బోర్డు పెట్టుకుంటారు. కామన్ గా కాపాడడానికని మన దానం నాగేందర్ సార్ లెక్క కంపౌండ్లు కడతారు. గంతే, దానికే మున్సిపాలిటీ వాళ్ళు, పోలీసు వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు కేసులు పెడతారా? అన్నా, అధికార పార్టీలకు సొంత ప్రభుత్వంలో అధికారికంగా కబ్జా చేసుకునే హక్కు కూడా ఉండకుంటే ఏమిటికి చెప్పుర్రి అధికారంలో? దాన్ని అర్థం చేసుకోకుండా కబ్జా పెట్టుడు తప్పు, మీ మీద కేసులు పెడతామని ఆఫీసర్లు పోయి అడ్డం పడుతుండ్రు అంటే వాళ్ళకేమైనా డ్యూటీ ఎట్లా చేయాలనో సోయున్నదా? మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి కాడ అంగన్వాడీ జాగాని కబ్జా పెట్టిండు కాంగ్రెస్ లీడరు మత్తమారి సూరిబాబు గారు. ఇక అది తెలిసి ఎంఆర్ఓ పోలీసు వాళ్ళు అడిగిపోయిండ్రు, అరే ఈడ సీఎం ఉన్నది మా revanth reddy, ఇది మా ప్రభుత్వం, అసొంటిది మేం కబ్జా పెట్టినామని మా ఆస్తులు కూలగొడతారా, ఎంబటే ట్రాన్స్ఫర్ అయిపోతావు బిడ్డ అని ఎంఆర్ఓనే ఎట్లా బెదిరిస్తుండో చూడుండ్రి. మరి ఎంఆర్ఓది ఏం తెలియన్నట్టు కాంగ్రెస్ నేతలు కబ్జా పెట్టిండ్రని బుల్డోజర్లతో పోయి కూలగొడతారా? కబ్జా రాయుడు గారు బుల్డోజర్ మీద ఎక్కించుకొని ఊరేగింపు చేసి సన్మానం చేయాలి గాని ఈ ఆఫీసర్లు ఉన్నారే అధికార పార్టీల ఫీలింగ్స్ ఎన్నడూ అర్థం చేసుకోరు. హైదరాబాద్లో చూడుర్రి, జర్నలిస్ట్ అని పేరు పెట్టుకొని 200 కోట్ల భూమి కబ్జా పెట్టిండ్రు, వాళ్ళ మీద కేసులు గీసులు ఏం లేవు. ఇక్కడోళ్ళని చూసి నేర్చుకోండి మీరు, అధికార పార్టీ లీడర్ల బూట్లల్లో అడుగులేసి ఎట్లా పని చేయాలనో. అంతేగాని వాళ్ళకెదురు తిరగకుండ్రి, కబ్జా చేసిన వాటికి పట్టాలు ఇచ్చేయాలని ఆదుకోర్రి, అప్పుడే ఉత్తమ ఉద్యోగులుగా సన్మానం అందుకుంటారు. ఇంత కూరుంటే ఇయ్యమ్ము, ఇంత బువ్వుంటే ఇయ్యమ్ము, నీ కడుపుల బిడ్డలు సల్లంగుండా తల్లే దండం పెడతా అమ్మా అమ్మా అని అడుక్కుంటారు బీజేపీ కార్పొరేటర్లు. దండం బాంచన్ కాలు మొక్తా అని కనిపించిన వాళ్ళ కాళ్ళ మీద పడతాండ్రు. ఎందుకట్లా అంటారా? అరే కాళ్ళ మీద పడి గట్ల అడుక్కోబట్టే ఓ రూపాయి అట ఏకపోతివే అన్నా, పాపం గంతగానం అడుక్కోబట్టే. హైదరాబాద్లో అడుక్కోనీకే నార్త్ నుంచి కొత్త బ్యాచ్ ఏమన్నా దిగినరా అనుకునేరు. వీళ్ళు నార్త్ నుంచి అడుక్కొని వచ్చిన బెచ్చగాళ్ళు కాదు మన హైదరాబాద్ బీజేపీ కార్పొరేటర్లు. వీళ్ళకు గీ గతి పట్టించింది ఎవలనే కదా మీ అనుమానం. జిహెచ్ఎంసీనట, నిధులు ఇయ్యకుండా తిప్పల పెడుతుండ్రట, అందుకే నిధుల కోసం ఇట్లా వేట మొదలు పెట్టిండ్రట. కార్పొరేషన్ ఆఫీస్ ముంగట మనిషికో షిప్ప పట్టుకొని ఇట్లా అమ్మ తల్లే దానం చేయండ్రమ్మా అనుకుంటా అనుకోబట్టిండ్రు. ఇక గీల గెటప్పులు చూసి చాలా మంది అయ్యో పాపం ఎంత కష్టంలో ఉన్న బెగ్గర్స్ అని చిల్లరేసిపోయిండ్రట. కానీ ఏ మాట కామాటే, అందరికందరు క్యారెక్టర్లల్లా మస్తు దిగిపోయిండ్రు కదా. కలెక్షన్ కూడా బొచ్చ నిండా పడిందని టాకు. ఇగో ఇవ్వోళ్ళ ఇలా saaf seedha muchatlu ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళొచ్చేటప్పుడు ఇసంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరే. అంతవరకు మీరు చూస్తానే ఉండుర్రి మీ మిర్రర్ టీవీ ప్లస్ శనార్థి.